చెప్పాలా? Hi everyone, ఈరోజు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి మనం ఈరోజు మాట్లాడడం అయితే జరుగుతూ ఉంది. విదేశాల్లో mbbs చదువుకోవాలనేటువంటి ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మా B and B consultancy service చక్కని సర్వీసు గత ఆరు సంవత్సరాల నుంచి అందిస్తూ ఉంది. మనం లాస్ట్ అక్టోబర్లో ఇరవై నాలుగు మంది స్టూడెంట్లను అయితే mbbs చదువుకోవడానికి మనము పంపించడం అయితే జరిగింది. ఈరోజు ఒక ఆరుగురిని స్టూడెంట్లను మనము పంపిస్తూ ఉన్నాము. మా సర్వీస్ చాలా చక్కని సర్వీస్ అందిస్తూ ఉన్నాము. ఇండియాలో సీట్ రాని వాళ్ళు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ కావాలనేటువంటి ఒక ఆలోచన ఉన్నటువంటి స్టూడెంట్స్ నీట్ ఎగ్జామ్ రాసిన తర్వాత వారికి నీటిలో చక్కని ర్యాంకు రాకపోయి ఉండి ఇక్కడ డాక్టర్ కావాలంటే ఒక కోటి రూపాయలు పెట్టేటువంటి పరిస్థితి ఉంది మన ఇండియాలో. మనం బయట విదేశాలలో మా యూనివర్సిటీ రాయల్ మెట్రో యూనివర్సిటీ ద్వారా మా బి అండ్ బి సర్వీసు చాలా చక్కని సర్వీస్ అందిస్తూ ఉంది. లో ఫీజు పద్దెనిమిది లక్షల ప్యాకేజీతోని Indian faculty, Indian food, hostel separate separate boys గర్ల్స్తోని గత ఆరు సంవత్సరాల నుంచి మా చక్కని సర్వీస్ అందిస్తూ ఉన్నాము. ఒకవేళ గనక ఈ mbbs చదవాలనేటువంటి ఆలోచన ఉండి పిల్లలకి ఇక్కడ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో సీట్ రాకపోతే మే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా telephone number nine four nine double zero three zero three zero five. ఈ నంబర్కి కనుక మీరు ఫోన్ చేసి మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. మీ అమ్మాయిని, అబ్బాయిని చక్కనిగా పంపించి ఒక డాక్టర్ కావాలనేటువంటి తల్లిదండ్రుల ఆ డ్రీమ్ను మేము ఫుల్ఫిల్ చేస్తాము. తక్కువ ఫీజు కనుక మేము చాలా తక్కువ ఫీజు పద్దెనిమిది లక్షలలో అయిపోతుంది. ఎన్ఎంసి గైడ్లైన్స్ ప్రకారంగా ఇక్కడ ఏదైతే నాలుగున్నర సంవత్సరాలు ఇంటర్న్షిప్ వన్ ఇయర్ కలిపి five and half years M B B S course ఇండియాలో ఎట్లయితే వాళ్ళు వైద్య విద్య నేర్చుకుంటారో అదే వైద్య విద్యను మాకు అక్కడ చక్కని వైద్య విద్యను అందిస్తూ ఉన్నాము. తక్కువ ఫీజులో వెళ్ళిపోతూ ఉంది. మీకు కనుక mbbs సీట్ కావాలని అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. Thank you, thank you very much.